పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు తన ప్రజలను గాంచి ప్రీతి చెందెను, దీనులకు విజయమును ప్రసాదించెను. ప్రభువు ప్రజలు తమ విజయమునకు గాను సంతసింతునుగాక, రేయల్లా సంతోషముతో గానము చేయుదురుగాక. కీర్తన 149వ అధ్యాయం 4వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో మనం దేవుని హృదయాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాము. ప్రభువు తన ప్రజలను మాత్రమే కాక ముఖ్యంగా అల్పులను, సమాజంలో వెనుకబడిన వారిని గాంచి వారిని విజయవంతులను చేయుచున్నాడు. ప్రపంచం పెద్దలను మాత్రమే గౌరవిస్తుంటే దేవుడు చిన్నవారిని గౌరవించి వారిని పైకి లేపుతాడు. ఆయన ఇచ్చే విజయము తాత్కాలిక గెలుపు కాదు, అది ఆత్మీయ విజయము. పాపము, భయము, నిరాశ శత్రువుల నుండి రక్షించేది. అందువల్ల మన విజయంలో మన ప్రతిభ, శక్తి కాకుండా దేవుని కృప ప్రధానమైనది. ఆయనను గుర్తించి సంతోషముతో గానములు చేయమని వాక్యం మనలను ఆహ్వానిస్తుంది. కష్టాల మధ్య కూడా దేవుని ప్రేమను గుర్తించే వారికి ఆయన ఆనందమును, శాంతిని ఇస్తాడు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రియమైన తండ్రి, మీ ప్రజలను గాంచి ప్రీతి చెంది దినదినము మాకు విజయమును ప్రసాదిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. మేము పొందిన ప్రతి విజయంలో మీ కృపనే గుర్తించినట్లు మాకు వినయమును ప్రసాదించుము. ప్రపంచం మమ్ములను చిన్న చూపు చూచినా నీవు మమ్ములను పైకి లేపుచున్నావు. నీలో నమ్మకముంచిన మాకెప్పుడూ సిగ్గు రాకుండా కాపాడుము. మా హృదయములను రేయింబవళ్ళు సంతోషముతో మీ స్తోత్రగానంతో నిండి ఉన్నట్లు మమ్ములను నడిపించుము. మా కుటుంబాలు, సంఘములు, దేశమంతా మీ విజయం, మీ శాంతితో నిండి ఉన్నట్లు దీవించుము. ఈ సమస్తము యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.